భారత తపాలా శాఖకు విస్తృతమైన వ్యవస్థ ఉంది. దేశంలో పంతొమ్మిది వేల నూట ఒక్క పిన్ కోడ్లతో లక్షా యాభై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఐదు పోస్టాఫీసులను కలిగి ఉంది. ఈ నెట్వర్క్తో సమర్థవంతమైన సేవలందిస్తోంది. బుక్ చేసిన పార్సిళ్లు వారంలోపు బట్వాడా అవుతున్నాయి. నగర పరిధికి పరిమితమైన స్థానిక బట్వాడాలు ఆ మరుసటి రోజుకే చేర్చగలుగుతున్నారు. ఇంతటి ఘన చరిత్ర కలిగిన తపాలా శాఖ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్దెనిమిదో తేదీ నుంచి బుక్ పోస్ట్ సర్వీసును ఉపసంహరించుకుంది. ఇది పుస్తక ప్రియులను, మొత్తం పుస్తక పరిశ్రమను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇంతటి ఘన చరిత్ర కలిగిన తపాలా శాఖ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్దెనిమిదో తేదీ నుంచి బుక్ పోస్ట్ సర్వీసును ఉపసంహరించుకుంది. ఇది పుస్తక ప్రియులను, మొత్తం పుస్తక పరిశ్రమను దిగ్భ్రాంతికి గురిచేసింది. బుక్ పోస్ట్ సర్వీసును ఉదాత్తమైన ఆలోచనతో మొదలుపెట్టారు. విద్యను ప్రోత్సహించడం, పఠనాభిలాషను పెంపొందింపచేయడం, దేశవ్యాప్తంగా జ్ఞానాన్ని పరివ్యాప్తి చేయడం అనే విశాల దృష్టితో ఈ సర్వీసును ప్రారంభించారు. రిజిస్టర్డ్ బుక్ పోస్ట్ సర్వీసు ద్వారా ఐదు కిలోల బరువున్న పుస్తకాలను దేశంలోని ఏ మారుమూల ప్రాంతానికైనా కేవలం ఎనభై రూపాయలకు పంపించగలిగేవారు. మరే ఇతర కొరియర్ సర్వీస్ ఇంత చౌకగా ఈ రకమైన సేవలు అందించడం లేదు. పుస్తకాలు చదివే అలవాటును ప్రోత్సహించడమే లక్ష్యంగా ఈ సబ్సిడీ రేట్లను అందుబాటులోకి తెచ్చారు. పుస్తకాలు, మ్యాగజైన్లు, పీరియాడికల్స్ ఈ రాయితీలకు అర్హమైనవి. అయితే ముందుగా పుస్తక పరిశ్రమ, చదువరుల అభిప్రాయాలను తెలుసుకోకుండా, ఏ విధమైన చర్చ, సమాచారం లేకుండా కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని హఠాత్తుగా ఏకపక్షంగా అమలు చేసింది. రిజిస్టర్ బుక్ పోస్ట్ కేటగిరీని తపాలా శాఖ సాఫ్ట్వేర్ నుంచి గుట్టు చప్పుడు కాకుండా తీసేశారు. తపాలా శాఖ సిబ్బందికి కూడా ముందుగా ఈ విషయం తెలియపరచలేదు. ఈ హఠాత్ నిర్ణయం వారందరినీ కూడా విస్మయానికి గురిచేసింది. దేశవ్యాప్తంగా పోస్టాఫీసుల్లో పుస్తకాలను రిజిస్టర్ బుక్ పోస్ట్లో పంపడానికి వెళ్లిన వందలాది మంది ప్రచురణ సంస్థల సిబ్బంది ఇక ఈ సర్వీసు అందుబాటులో లేదని తెలుసుకుని ఆశ్చర్యంతో పాటు ఆశాభంగానికి లోనయ్యారు. నిలదీసిన సందర్భాలు, వాగ్వాదానికి దిగిన సంఘటనలు లేకపోలేదు. ఈ సర్వీసును రద్దు చేయడం ప్రచురణ రంగంలో ప్రకంపనలు సృష్టించింది. రిజిస్టర్ బుక్ పోస్ట్ ద్వారా రెండు వందల పేజీల పుస్తకాన్ని జీఎస్టీతో కలిపి ఇరవై ఐదు రూపాయలకు పంపేవారు. ఇప్పుడు ఈ సర్వీసు రద్దు కావడంతో తప్పనిసరిగా రిజిస్టర్డ్ పార్సిల్లో మాత్రమే పుస్తకాలను ఎక్కువ ఛార్జీలు భరించి పంపక తప్పని పరిస్థితి ఏర్పడింది. వంద రూపాయల ఖరీదు చేసే పుస్తకాన్ని ఎవరైనా పాఠకుడు పోస్ట్లో తెప్పించుకోవాలంటే షిప్పింగ్ ఛార్జీల కింద డెబ్బై ఎనిమిది రూపాయలు భరించాల్సి ఉంటుంది. ఇంత భారం భరించి పుస్తకాలను ఎంతమంది తెప్పించుకోగలరు? ఇప్పటికే పఠనాసక్తి కొరవడి పుస్తక పరిశ్రమ నష్టాల్లో కునారిల్లుతోంది. మూలిగే నక్కపై తాటిపండు చందంగా ఇప్పుడు తపాలా శాఖ తీసుకున్న నిర్ణయం పబ్లిషింగ్ ఇండస్ట్రీని పూర్తిగా సంక్షోభంలోకి నెట్టింది. రిజిస్టర్ బుక్ పోస్టుకి, రిజిస్టర్ పార్సిల్కి ఛార్జీల్లో తేడా ఇలా ఉంది.
రిజిస్టర్ బుక్ పోస్ట్లో కిలో బరువున్న పుస్తకాలను ముప్పై రెండు రూపాయలకే పంపేవారు. అవే పుస్తకాలను ఇప్పుడు రిజిస్టర్డ్ పార్సిల్లో పంపడానికి డెబ్బై ఎనిమిది రూపాయలవుతుంది. రెండు కిలోల పుస్తకాలకు బుక్ పోస్ట్లో నలభై ఐదు రూపాయలైతే పార్సిల్లో నూట పదహారు రూపాయలవుతుంది. ఐదు కిలోల పుస్తకాలు బుక్ పోస్ట్లో ఎనభై రూపాయలైతే పార్సిల్లో రెండు వందల ఇరవై తొమ్మిది అవుతుంది. దీనికి తోడు తపాలా శాఖ మరొక అవాంఛనీయ నిర్ణయము తీసుకుంది. శాంపిల్ పుస్తకాలపై ఐదు శాతం దిగుమతి సుంకం విధించారు. మన పుస్తకాలను విదేశీ భాషలోకి అనువాదం చేసి ప్రచురిస్తుంటారు. ఇలాంటి సందర్భాల్లో విదేశీ పబ్లిషర్లు ఆ పుస్తకాల కాంప్లిమెంటరీ కాపీలను మనకు పంపుతుంటారు. ఇలా విదేశాల నుంచి వచ్చే పుస్తకాలపై మొదటిసారిగా ప్రభుత్వం దిగుమతి సుంకం విధించింది. వాణిజ్య ప్రయోజనాలతో విక్రయించేందుకు ఉద్దేశించిన పుస్తకాల మీద సుంకం విధించడాన్ని సమర్థించవచ్చేమో, కానీ కాంప్లిమెంటరీగా ఉచితంగా పంపే పుస్తకాలపై కూడా సుంకం పేరిట అదనపు భారం మోపడం ఏమాత్రం సమర్థనీయం కాదు. ఇది విరుద్ధ ఫలితాలనిస్తుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాల పర్యవసానాలు తీవ్రంగా ఉండనున్నాయి. దేశ విద్యా సాహిత్య లక్ష్యాలకు ఇది విఘాతం కలిగిస్తుంది. అక్షరాస్యత, విద్య, మేధో వికాసాలకు నిబద్ధమై దేశం సాగిస్తున్న కృషిని, లక్ష్యాలను బుక్ పోస్ట్ సర్వీసు ఉపసంహరణ పూర్తిగా నీరుగారుస్తుంది. ఆలోచనలు, విజ్ఞానమే దేశ పురోగతికి పునాదులు. దేశం నలుమూలలకు వీటిని చేరవేయడానికి ఉద్దేశించిన బుక్ పోస్ట్ సర్వీసును నిలిపివేయడానికి మించిన ట్రాజడీ ఇంకేముంటుంది?